బొనేకల్లప్ప ఆశీస్సులతో గాలి సీనప్ప
సైడ్
కౌకుంట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా. ఎడమవైపు కుడివైపు గాలి బుల్స్ గాలి శివ గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా. కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. పద్దెనిమిదో జత బయలుదేరి రావాలా? పది నిమిషాల వరకు వస్తే మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
అలా రెండు గాళ్ళు ఉన్నాయి. దయచేసి మేము ముక్కు చెప్తా కావాలంటే ఆ లైన్ అవతల ఉన్నాడు. ఏమన్నంటే మేము బాధపడతారు చూడు, మళ్ళీ చెప్తానా.
ఆహా, గాలి సీనప్ప గారు పెద్ద కౌకుంట్ల, గాలిబుల్ శివ గారు గోవిందవాడ. కుడివైపు గోవిందవాడ, ఎడమవైపు కౌకుంట్ల. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పేలుతున్నాయి పటాకులు పట్ట పట్ట. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకం. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా, A K forty seven, A K forty nine నాలుగులో ఉన్నాయి. అమరు ఇప్పుడు ఐదో కాడే అమర్తలేదు, ఐదు అంటలే. ఎంతలే? నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కురమ వినోద్ కుమార్ గారు, హంప గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత రావాలి.
కొత్తదప్పా.
ఆహా! పూర్తిగా టచ్ కావాలా? ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ ఒక బారుకు తోకెత్తుతుంది, ఒక బారుకు తోక దించుతుంది. ఐదు నిమిషాలు.
నువ్వే తాగుతున్నావు లే. మకాన్ మకాన్ కూపు.
కాదు, బండి ఆడ పెట్టినావు?
ఏ
బండి ఊర్లో పెట్టినావు.
అవును.
మేమేమో లేప నీకు పో.
ఆరో రౌండ్ పదహ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నే పైసం చెల్లి
పదహైదు సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. గాలి బుల్స్ గాలి సినప్ప గారు, పెద్దకకుంట్ల
యాదో కనుక్కున్నాం బండి
ఆడంటే సుజుకి.
శివ గారు, గోవిందవాడ వారి జత పోటీలో ఉన్నాయి.
నెంబరు
ఆడిసిత్తలే. ఆడుంది రమేష్ కాదు.
ఇదేనా?
సుజుకి అబ్బా.
ఆ
చూద్దాం.
సమయం నాలుగు నిమిషాలు.
పూర్తిగా టచ్ కావాలి. ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి కూడా నలభై సెకండ్లు వెనుకున్నాయి.
దీనికి ఒక తిక్కు తిక్కు పడుతుంది ఒకసారి.
ఆహా, గాలి సీనప్ప గారు పెద్ద కాకుంట్ల, శివ గారు గోవిందవాడ వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ మీకు సమయము మూడు నిమిషాలు. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఐదు సెకండ్లు ముందున్నాయి. గాలిబుల్ సీనప్ప గారు పెద్ద కాకుంట్ల, శివ గారు గోవిందవాడ వారి జత పోటీలో ఉన్నారు. అదిగో అమరు మీ నాయన ఇస్తారా? కురబ వినోద్ కుమార్ గారు హంప గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారు రావాలి. పదకొండు పంతొమ్మిది రెడీగా ఉండాలి. రామాంజనేయులు గారు బొమ్మయ్య గారి పల్లి వారి జత రెడీగా ఉండాలి.
వాళ్ళు అంపోళ్ళు చూడరా టైంకి వస్తుండరు ఆడ.
సమయం రెండు నిమిషాలు.
ఎవరు
అంపోళ్ళు ముందునే వస్తున్నారు అంటే.
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు
చూడు, దానికి తిక్కలేస్తుంది ఇట్లా పోయేటప్పుడు తిక్కలేస్తుంది దానికి మాకన్నా
వెనుకంజలో ఉన్నాయి.
తిక్కలేస్తుంది దానికి ఈ పక్క వచ్చేటప్పుడు.
ఆహా,
నువ్వు పట్టుకోలేదు, కుజ్జి ఇప్పించుకొస్తుంది దీన్ని తిక్కలే.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిరిగి పద్దెనిమిది అడుగులు లాగితే నాలుగో స్థానంలో, ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట ఎనభై ఐదు అడుగులు లాగితే మూడో స్థానంలో, ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట తొంభై మూడు అడుగు ఒక్క నిమిషం. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఐదో స్థానంలో. అబ్బా, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదహైదు, పదకొండు రౌండ్ తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్, పది. సమయం పూర్తయినది.
దాన్ని తీసుకుని పెట్టుకో చేతిలో సెల్లు.
రేపు కొంత కొంచెం
తగ్గించి పుజ్జి వచ్చు.
శ్రీ డొనేకల్లప్ప ఆశీస్సులతో గాలి సీనప్ప గారు, పెద్ద కోకుంట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా కంబైన్. గాలిబుల్ శివ గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల మూడు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.